ఒక విషయం చాలా కంప్లీట్ క్లారిటీతో ఉన్నారు కేంద్ర పెద్దలు. అదేంటంటే దేశవ్యాప్తంగా 5వ లార్జెస్ట్ పార్టీగా, అంటే ఎక్కువ ఓట్లు వచ్చినటువంటి పార్టీలు లెక్కేసుకుంటే ఫస్ట్ బీజేపీ, తర్వాత కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ, తృణమూల్ కాంగ్రెస్, 5వ ప్లేస్లో వైసీపీ ఉంది. గెలిచి కూటమిలోకి వచ్చినా 164 సీట్లు కూటమి తెచ్చుకున్నా కూడా టీడీపీ పార్టీ 7వ స్థానంలో ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కాకపోతే 29లో అయినా ఉపయోగపడతాడు మనకి కంపల్సరీగా అనేటువంటి క్లారిటీ నరేంద్ర మోడీకి కంప్లీట్గా ఉంది. అసలు ఎటువంటి క్వశ్చన్ లేదు దాంట్లో. ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి కూడా ఏ రోజు మోడీని ఎదిరించినటువంటి వ్యక్తి కాదు. అట్లాగని కాంగ్రెస్ పార్టీని కూడా గతంలో ఎప్పుడు మాట్లాడారు తనని ఇబ్బంది పెట్టినప్పుడు తప్ప ఈ మధ్యకాలంలో ఆయన కూడా ఎక్కడ వాళ్ళ మీద సీరియస్ అయినటువంటి సిచ్యువేషన్ లేదంటే ఒకళ్ళకి ఒకళ్ళు చాలా జాగ్రత్తగా ఎప్పుడు ఎవరు అవసరం పడుతుందో తెలియట్లేదు కాబట్టి నేషనల్ లెవెల్లో ఆలోచిస్తూనే ముందుకెళ్తున్నారు తప్ప ఎక్కడ నోరు పారేసుకోవట్లేదు. బీజేపీతో రహస్య పొత్తు కొనసాగించినటువంటి నవీన్ పట్నాయక్ని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ ప్రజలు స్ట్రాంగ్గానే రిజెక్ట్ చేసేశారు. ఇన్నాళ్ళు తాను సీక్రెట్ పొత్తులో ఉంటూ నరేంద్ర మోడీకి సపోర్ట్గా నిలిచినా కూడా అదే నరేంద్ర మోడీ, అదే బీజేపీ తనని తన సొంత రాష్ట్రంలో సర్వనాశనం చేసి అధికారంలోకి వచ్చింది అనేటువంటి కోపం కావచ్చు, ఆ ఫీలింగ్ కావచ్చు నవీన్ పట్నాయక్ స్పష్టంగా ఉంది. కాబట్టి నవీన్ పట్నాయక్ ఏంటంటే ఇప్పుడు కంప్లీట్గా బీజేపీకి శత్రువుగా మారే పరిస్థితి ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి అట్లాంటి ఫూలిష్ నిర్ణయం ఏమీ తీసుకోకుండా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు. నవీన్ పట్నాయక్ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ గడిచిన 5 ఏళ్లలో చూసుకుంటే 2019 నుంచి 2024 వరకు చూసుకుంటే రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన అనేక బిల్లులకి కిక్రమనకుండా సపోర్ట్ ఇస్తూ వచ్చారు. ఏదైనా కానీ సపోర్ట్ అనేది వాళ్ళు ఎక్కడ ఆపుకోవాలి. అట్లాంటి నవీన్ పట్నాయక్ ఈరోజు దూరం అయినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది ఎన్డీఏలోంచి, ఎన్డీఏకి బిల్లుల విషయంలో మద్దతు ఇచ్చే టైంలో. అట్లాంటి టైంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి యొక్క మద్దతు మోడీకి కీలకం కాబోతోంది. రాజ్యసభలో ఏకంగా 11 మంది రాజ్యసభ సభ్యుల మద్దతు ఉన్నటువంటి వైసీపీ, నలుగురు లోక్సభలో ఉన్నారు వైసీపీకి. వీళ్ళంతా కూడా ఖచ్చితంగా నరేంద్ర మోడీకి వాళ్ళు పాస్ చేసుకునే బిల్లులకి అత్యవసరం అవుతారు. సో జగన్మోహన్ రెడ్డి మోడీ మధ్య ఉన్నటువంటి బంధాన్ని తెంచడం అనేది చంద్రబాబుకి ఇంపాసిబుల్ అంశంగా విశ్లేషిస్తున్నారు విశ్లేషకులు. మోడీ తన వైపు చూస్తున్నారు అన్నటువంటి ఫీలింగ్తోనే జగన్మోహన్ రెడ్డి కూడా రీసెంట్గా లోక్సభ స్పీకర్ విషయంలో ఎన్డీఏ పెట్టినటువంటి అభ్యర్థికి మద్దతు ఇవ్వడం అనేది చూస్తే జగన్మోహన్ రెడ్డి యొక్క స్ట్రాటజీ, మోడీ యొక్క స్ట్రాటజీ రెండు ఒకేసారి బయటపడుతున్నాయి. సో భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ కానీ, పురంధేశ్వరి కానీ, చంద్రబాబు కానీ వీళ్ళు ముగ్గురు కలిసి ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా అయినా జగన్మోహన్ రెడ్డి మీద కొత్త కొత్త కేసులు పెట్టి ఆయన అరెస్ట్ చేయాలి, ఈ రకమైనటువంటి ప్లానింగ్లు కనుక ఏమన్నా వేసుకుంటే నరేంద్ర మోడీ యొక్క మద్దతు కేంద్రంలో ఖచ్చితంగా జగన్కి ఉంటుంది.
అనేది ఇట్లాంటి అంశాల వల్ల తేటతెల్లం అయిపోతుంది. సో జగన్మోహన్ రెడ్డి రానున్న 5 ఏళ్లు ప్రతిపక్ష పాత్రలో అద్భుతంగా పోషించి మళ్ళీ ప్రజల మద్దతు అధికారంలోకి రావాలంటే ఢిల్లీ పెద్దల యొక్క సపోర్ట్ సైలెంట్గా అన్న తీసుకోవాలి అనే ఉద్దేశంతో ఆయన కూడా ఉన్నారని, అందుకే ఆయన చాలా ధైర్యంగా ముందడుగులు వేయబోతున్నారు రానున్న రోజుల్లో అని చెప్తున్నారు. సో 2029లో జగన్ మళ్ళీ గెలుస్తారు అని నమ్మే ప్రతి ఒక్కరూ కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్గా చెప్పండి.